బాబా వంగ గారు ఈమె ప్రిడిక్షన్ వల్ల ఒక దేశం ప్రమాదంలో ఉంది. 2020 సంవత్సరంలో బాబా వంగ గారు చెప్పింది జరగబోతుందా? అయితే బల్కన్ దేశానికి చెందిన బాబా వంగ గారు అనే అందురాలు ప్రపంచంలో జరగబోయే ప్రమాదాలను ముందే ప్రిడిక్షన్ చేసి చెప్పారు. అయితే 9/11 టవర్స్ దాడి, ప్రిన్సెస్ డయానా మరణం, సోవియట్ యూనియన్ పతనం ఇవన్నీ ఆమె చెప్పిన ప్రిడిక్షన్లో క్లియర్గా ఉన్నాయి. అయితే బాబా వంగ గారు చెప్పిన ఒక విషయం ప్రజెంట్ జపాన్ను భయపెట్టేస్తుంది. అదే జపాన్ తీరాన్ని భారీ సునామీ తాకనుందని. ఆమె ప్రిడిక్షన్ వల్ల లక్షలాది మందికి ప్రాణాపాయం తెస్తుందని జపనీస్ చెప్తున్నారు. ప్రజెంట్ యూట్యూబ్, టిక్ టాక్, ఇంటర్నెట్ అంతా బాబా వంగ గారు చెప్పిన ప్రిడిక్షన్ గురించి వైరల్ అవుతుంది. దీనివలన జపాన్ ప్రజలు భయంతో వణికిపోతున్నారు. అయితే ప్రజెంట్ ఇంటర్నెట్లో కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. భూమి కంపించినట్లుగా, నీటి ఉధృతి పెరుగుతున్నట్లుగా బాబా వంగ గారు చెప్పింది నిజంగా జరిగిపోతుందని తెగ వైరల్ చేసేస్తున్నారు. అయితే ఇది నిజమా లేదా ఫేక్ న్యూసా అనేది ఒక మిస్టరీగానే ఉంది. అసలు బాబా వంగ గారు చెప్పింది స్వయంగా 2025లో జపాన్ సునామీ వస్తుందని ఎక్కడా క్లియర్గా చెప్పలేదు. కానీ ఆమె ఒకసారి ఒక మాట అంది, ప్రకృతి పెరుగుతున్న ధ్వంసం మానవాళి పరీక్షించబోతుంది అనే మాట జస్ట్ నార్మల్గా జనరల్ స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ జపాన్ ప్రజలు మాత్రం దీనికి కావాల్సినట్టుగా అల్లుకుంటూ ఆమె ఆ మాట అన్నందువల్ల 2025లో సునామీ వస్తుందని అనుకుంటూ నిజంగా భయపడిపోతున్నారు. కానీ ఇది నిజం కాదు. మరి బాబా వంగ గారు చెప్పిన ప్రిడిక్షన్ నిజమవుతుంది అనుకుంటున్నారా? అయితే కామెంట్ చేసి తెలపండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇక్కడ సేవ్ అవుతుంది. ఫస్ట్ టైం వీడియోని చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. Thanks for watching. Your Mahesh.